September ఇరవై ఒకటి ఆదివారం సూర్యగ్రహణం amavasya రోజున ఒక్క rupaitho ఎవరైతే ఈ పరిహారాన్ని చేస్తారో వారు కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. అలానే వారు జీవితంలో డబ్బుకు సంబంధించిన సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నట్లు శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. అయితే ఆ సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు అలానే ఆదివారం amavasya రోజున కేవలం ఒకే ఒక్క rupaitho ఏ పరిహారం చేయటం వల్ల వారి జాతకం అనేది పూర్తిగా మారుతుందో, అలానే వారు కోటీశ్వరులుగా ఎదుగుతారో, మెల్లిమెల్లిగా ధనవంతులుగా మారుతారో ఇప్పుడు ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక ఈ యొక్క amavasya అనేది అతి పెద్ద amavasya అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సాధారణంగా అమావాస్యలు అనేవి వస్తూ ఉంటాయి, కానీ ఈ amavasya అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ amavasya రోజున చేసేటటువంటి చిన్న చిన్న పరిహారాలు మనల్ని ధనవంతులుగా మారుస్తాయి. ముఖ్యంగా పితృదేవతలకి అత్యంత ప్రీతికరమైనటువంటి amavasya. ఈ amavasya అత్యంత అరుదైనటువంటిది. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది. పితృపక్షంలో సంవత్సరానికి. ఇక సాధారణమైన అమావాస్యల కంటే ఈ amavasya చాలా అంటే చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ amavasya రోజున మనం చేసే ఈ చిన్న పరిహారాలు ఖచ్చితంగా మనల్ని ధనవంతులుగా మారుస్తాయి. ఎందుకు అంటే ఈ amavasya పితృదేవతలకి చాలా ఇష్టమైనటువంటి amavasya. పితృదేవతల యొక్క అనుగ్రహం మనకి కలగాలి అన్నా, పితృదేవతల యొక్క అనుగ్రహంతో మనం ధనవంతులుగా కావాలి అన్నా ఈ ప్రత్యేకమైన amavasya అంటే ఆదివారంతో కలిసి వస్తున్న amavasya కనుక ఈ amavasya రోజున మనం పితృదేవతలను పూజించాలి. పితృదేవతలకి ఇష్టమైన amavasya కనుక పితృదేవతలను పూజించటం వల్ల మన కష్టాలు, మన సమస్యలు, మన దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. పితృదేవతల యొక్క అనుగ్రహం అనేది ఉంటే ఖచ్చితంగా కూడా మనం జీవితంలో ఎదగగలుగుతాము. పితృదేవతలకి ఇష్టమైన ఈ amavasya రోజున కాకికి ఖచ్చితంగా కూడా ఆహారాన్ని పెట్టాలి. అంటే మనం పితృదేవతలకు ఇష్టమైన ఆహారాన్ని వండి నదిలో వదిలివేయాలి. అలానే కాకికి, కుక్కకి తప్పకుండా ఈ యొక్క amavasya రోజున ఏదైనా ఆహారాన్ని పెట్టాలి. ఇలా పెడితే మనకు జన్మ జన్మాల దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. అలానే అనేక రకాల దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. దుష్టశక్తుల యొక్క అనేక రకాల చెడు ప్రభావాలు అనేవి తొలగిపోయి ఇక ఖచ్చితంగా కూడా మనం జాతకంలో ఉండే దోషాలను తొలగించుకొని ఉన్నతమైనటువంటి ఇక ఈ amavasya రోజున పితృదేవతలను పూజించడం అస్సలు మర్చిపోవద్దు. పితృదేవతల యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే చాలు, ఖచ్చితంగా కూడా వారి జాతకంలో ఉండే అనేక రకాల దోషాలు తొలగిపోయి వారు ధనవంతులుగా ఎదుగుతారు. వారికి అంటే వారి చుట్టూ ఉండే దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా బాగా కలిసి వస్తుంది. వ్యాపార అభివృద్ధి అనేది జరుగుతుంది. వృత్తి యందు, ఉద్యోగం యందు ఉన్నటువంటి అనేక రకాల చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. ఇక వీరికి కావలసినంత ధనం అయితే వెతుక్కుంటూ వస్తుంది అని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో ఎన్ని రకాల ఆటంకాలు ఉన్నా తొలగిపోతాయి పితృదేవతల యొక్క అనుగ్రహం అనేది ఉంటే. అయితే మరి ఈ పితృదేవతల అనుగ్రహం అనేది పొందటం కోసం ఈరోజు చాలా అనుకూలమైనటువంటి రోజు. ఈ amavasya రోజున పెద్దలను మనం అంటే మన ఇంట్లో పెద్దలు ఉంటారు కదా, వారిని తప్పకుండా పూజించాలి. చాలా రకాల చెడు ప్రభావాల నుండి బయటికి వస్తారు ఈ రాశివారు. వీరికి కటిక దరిద్రులు కూడా అంటే వీరు కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. వీరి చుట్టూ ఉండే అనేక రకాల చెడు ప్రభావాలు కూడా తొలగిపోయి వీరు ఖచ్చితంగా ధనవంతులుగా మారుతారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క అంటే పితృదేవతలకు ఇష్టమైనటువంటి రోజున తప్పకుండా కూడా పితృదేవతలను పూజించటం మర్చిపోవద్దు. అస్సలు కూడా మర్చిపోవద్దు. పితృదేవతలను పూజించి తీరాలి. పితృదేవతలు అంటే దైవంతో సమానం. నిజానికి వారి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా ఉండాలి. ఇక వీరు అనుకూలమైనటువంటి ఫలితాలను తప్పకుండా కూడా పొందుతారు. ప్రతికూల ప్రభావాల నుండి తప్పకుండా బయటికి వస్తారని చెప్పుకోవచ్చు. అలానే వీరికంటూ కొన్ని ప్రత్యేకమైనటువంటి నియమాలు కూడా ఉంటాయి. ఎందుకు అంటే అంటే పితృదేవతలను పూజిస్తే ఇక వారికి తిరుగు అనేది ఉండదు, ముఖ్యంగా ఈ amavasya రోజున. అలానే కాకి అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. కాకి చాలా శక్తివంతమైనటువంటిది. కాకి అంటే లక్ష అంటే కాకి అనేది పితృదేవతలకి సమానం. పితృదేవతల యొక్క అంటే పితృదేవతల యొక్క ప్రతిరూపంగా భావిస్తూ ఉంటాము. కనుక కాకికి తప్పకుండా ఆహారాన్ని పెట్టాలి. ఇక అంతేకాకుండా ఈ యొక్క amavasya ఆదివారంతో కలిసి వస్తుంది. ఇదే రోజు సూర్యగ్రహణం కూడా కలిసి వస్తుంది. ఈ amavasya అత్యంత పవిత్రమైనటువంటిది కూడా. కనుక ఈ amavasya రోజున మనం ఏ పూజ చేసినా ఏ పరిహారం చేసినా మంచి ఫలితం అనేది వస్తుంది.
కాకి చాలా పవిత్రమైనటువంటిది. నిజానికి కాకి యొక్క అనుగ్రహం అనేది కలిగితే అంటే మనకు శని దోషాలు అనేవి ఉండవు. అయితే ఆదివారంతో కలిసి వస్తున్న ఈ amavasya రోజున తప్పకుండా కాకికి ఏదో ఒక ఆహారాన్ని పెట్టాలి. ఇక అదేవిధంగా ఈ amavasya రోజున కేవలం ఒక్క rupaitho చేసే ఈ పరిహారం వల్ల అనేకమైనటువంటి శని దోషాలు తొలగిపోతాయి, దుష్ప్రభావాలు తొలగిపోతాయి. శని యొక్క దుష్ప్రభావాల నుండి కూడా బయటికి వస్తాము. కష్టాలు అనేవి తొలగిపోవాలి. అలానే మనం ధనవంతులుగా మారాలి, మనం ఆర్థికంగా ఎదగాలి అంటే తప్పకుండా ఈ పరిహారం అనేది చేయాల్సిందే. ఈ పరిహారం ఒక్కటి చేస్తే చాలు, మెల్లిమెల్లిగా ధనవంతులుగా మారుతాము. ఈ పరిహారానికి అంతటి ప్రాధాన్యత తప్పకుండా కూడా ఉంటుంది. కాబట్టి ఈ పరిహారాన్ని మర్చిపోకుండా చేయండి. ఇక ఒకే rupaitho పరిహారం చేస్తాం కదా, దీనితో అంత పెద్దగా ఏముంటుంది అంటే ఈ పరిహారం వల్ల మనకు అంత రిజల్ట్ ఏముంటుంది అని అనుకోవచ్చు. కానీ అలా కాదు, నిజంగా తప్పకుండా కూడా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఎందుకు అంటే గనక ఈ ఒక్క పరిహారం అయినా సరే కానీ మనల్ని ధనవంతులుగా మారుస్తుంది. ఈ ఒక్క పరిహారం మనల్ని మన దరిద్రాలను తొలగించి ఖచ్చితంగా కూడా మనల్ని ధనవంతులుగా మారుస్తుంది. ఒక్క rupaitho చేసే పరిహారం అయినా సరే కానీ కోట్ల రూపాయలకి అధిపతిగా మారుస్తుంది. కోరుకున్నంత ఐశ్వర్యాన్ని కూడా మనకు అంటే ప్రసాదిస్తుంది. ఇంతకీ ఈ పరిహారం ఎలా చేయాలి? ఇక ఈ యొక్క రూపాయి కాయిన్తో చేసే ఈ పరిహారం అనేది ఖచ్చితంగా కూడా మనల్ని ధనవంతులుగా మారుస్తుంది. ఒక్క రూపాయి కాయిన్తో చేసే ఈ పరిహారం ఖచ్చితంగా మనకు డబ్బు సమస్యలు లేకుండా ధనానికి సంబంధించిన లోటు పూర్తిగా కూడా తొలగిపోయి డబ్బు అనేది చేతిలో ఎప్పటికీ కూడా ఉండిపోయేలాగా ఈ యొక్క పరిహారం అయితే మనకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇంతకీ ఈ పరిహారం ఎలా చేయాలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క amavasya రోజున ఇక ఖచ్చితంగా కూడా రూపాయి పరిహారం అనేది చాలా అద్భుతంగా మనకి ఉపయోగపడుతుంది. ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా మన చుట్టూ ఉండే అనేక రకాల దరిద్రాలు తొలగిపోతాయి. వ్యాపారం కూడా చాలా బాగుంటుంది. కుటుంబంలో సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ amavasya రోజున నల్లటి నువ్వులను నవగ్రహాలకి తప్పకుండా సమర్పించాలి. అలానే పితృదేవతలకి తర్పణాలను సమర్పించాలి. వారి పేరు మీద అన్నదానం, వస్త్రదానం వంటివి చేయాలి. ఈ amavasya చాలా ప్రత్యేకమైనటువంటిది కనుక ఈ amavasya రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఇంట్లో ధూపం వేసి ఇంటి బయట అందమైన ముగ్గుని పెట్టాలి. ఆ తరువాత పితృదేవతలను పూజించాలి. ఆ తరువాత ఈ యొక్క amavasya రోజున ఒక్క రూపాయి దానం చేసినా సరే కోట్ల రూపాయలు దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అలానే కొన్ని వస్తువులను ఇంట్లోకి తెచ్చుకోవాలి. అందులో మొట్టమొదటిగా పచ్చకర్పూరం, దొడ్డు ఉప్పు, ఇవి రెండు లక్ష్మీప్రదమైనటువంటివి కనుక ఇవి రెండు కూడా ఇంట్లోకి తెచ్చుకొని ఇంటి పూజ గదిలో ఉత్తర దిక్కున పెట్టండి. ఇక అదేవిధంగా ఈ యొక్క amavasya రోజున స్నానం చేసే నీటిలో రెండు పాల చుక్కలు కొద్దిగా రాళ్ల ఉప్పును వేసుకొని స్నానం చేస్తే గనక జన్మ జన్మాల దరిద్రాలు తొలగిపోతాయి, కోటి పాపాలు తొలగిపోయి ఏడు పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. కనుక ఈ amavasya రోజున తప్పకుండా కూడా స్నానం చేసే నీటిలో ఇది వేసుకొని చేయాలి. ఇక అంతేకాకుండా ఈ amavasya రోజున ఒక్క rupaitho ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం అని ముందుగా ఒక రూపాయి కాయిన్ని తీసుకోవాలి. ఇక రూపాయి కాయిన్ అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది కనుక మనం ఎక్కువగా పరిహారాలలో రూపాయి కాయిన్స్ని మాత్రమే వాడుతూ ఉంటాము. కనుక ఒక రూపాయి కాయిన్ని తీసుకోవాలి. దానిని ఒక ఎర్రటి వస్త్రంలో వేయాలి. ఒక క్లాత్ తీసుకొని రెడ్ కలర్ క్లాత్, అందులో ఈ రూపాయి కాయిన్ వేసి అందులో పసుపు, కుంకుమ, ఉప్పు, అలానే పచ్చ కర్పూరాన్ని కూడా వేసి దానిని అలా ఒక రూపాయి కాయిన్ని రెడ్ కలర్ క్లాత్లో వేసి దాంట్లో పసుపు, కుంకుమ, పచ్చ కర్పూరం, కొన్ని అక్షంతలను వేయండి. ఎందుకంటే ఇవన్నీ ధనాన్ని ఆకర్షిస్తాయి. amavasya రోజున ఇలా చేయటం వల్ల ధనం అనేది ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది. తరువాత ఆ రూపాయి కాయిన్ని కట్టినటువంటి చిన్న మూటని మీరు ధనం దాచే ప్రదేశంలో బీరువాలో పెట్టండి. దానికంటే ముందు లక్ష్మీదేవి పటం ముందు పెట్టి నమస్కరించుకొని మీకు ఆర్థిక కష్టాలు తొలగిపోవాలి అని వేడుకుని ఆ తరువాత ఆ రూపాయి కాయిన్ని ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. అలా పెట్టడం వల్ల ధనం ఆకర్షింపబడుతుంది. ఇక ధనానికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి amavasya రోజున ఒక్క rupaitho ఎలాంటి పరిహారం చేయటం వల్ల కోటీశ్వరులుగా మారుతారు అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.